హలో అందరికీ, ఈరోజు మనం కొత్త జంటకి భోజనానికి పిలిచామన్నమాట ఇంటికి, ఇద్దరు జంటల్ని. సో అయితే ఏంటంటే మా హస్బెండ్ ఏం చేశారు, ఫస్ట్ నాకు చెప్పకుండా వాళ్ళకి చెప్పారనమాట, ఇలా భోజనానికి రండి అని చెప్పి. తర్వాత నాకు చెప్పారు. అంటే ఇక్కడ ప్రాబ్లం ఏమీ లేదు, కాకపోతే ఏంటంటే నాకు రీసెంట్గా హౌస్ షిఫ్ట్ అయ్యామని చెప్పాను కదండి. అయితే ఇల్లేమీ సదరలేదు, ఎక్కడవక్కడే ఉన్నాయన్నమాట. అంటే ఈ మధ్యలో పనులు అవి ఉన్నాయి కదా, మా హస్బెండ్ అటు విజయవాడ వెళ్ళడం, క్యాటరింగ్లు ఇవన్నీ వల్ల ఎక్కడవక్కడే ఉన్నాయి. ఏదో మెయిన్ మెయిన్ వాటికి మాత్రమే సర్దేశాం అనమాట. ఈ సామాన్లు అయితే ఇక అలాగే ఉన్నాయి, అది కూడా హాల్లో ఉన్నాయి అవి. ఇంకా ఎవరన్నా ఇంటికి వస్తున్నప్పుడు కొంచెం చూడ్డానికి కొంచెం మంచిగా అనిపించాలి కదా. వాళ్ళు ఎంత తెలిసినా కానీ మన చుట్టాలైనా ఎవరైనా కానీ కొంచెం ఇంటినైతే కొంచెం మంచిగా ఉంచుకోవాలని చూస్తాం కదా. అయితే ఇక ఏం చేశాను, గబగబా ఉన్న కాడికి అన్నీ సర్ది పెట్టేశాను అనమాట. తర్వాత ఇక ఇక్కడైతే టేబుల్ అవి వేశాను. టేబుల్ ఇంకా ఇక్కడ సోఫా ఉండే, సోఫా కూడా బయట పెట్టించేసి ఇక్కడ టేబుల్ అవి వేశాను. ఇక ఫుడ్ కూడా వచ్చేసింది మన కిచెన్ నుంచి. అంటే ఫుడ్ ఇంట్లో ప్రిపేర్ ఏం చేయలేదులేండి, కిచెన్లో ప్రిపేర్ చేశారు. ఆ ఒక్క పని అయితే నాకు తప్పింది. నెక్స్ట్ మిగతావన్నీ నేను చేసుకున్నాను అనమాట ఇంట్లో. ఇక చైర్స్ అవి అరేంజ్ చేశాను, చైర్స్ అవి పెట్టి ఇక నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. వాళ్ళని ఎప్పుడు మధ్యాహ్నం లంచ్కి రమ్మంటే ఇదిగో 2 అయిపోయింది టైము. ఈ లోపల గుర్తొచ్చిందనమాట, ఇంకా వచ్చినప్పుడు ఇక పెట్టడానికి ఏం లేవు కదా అని చెప్పి మళ్ళీ బయటకు వెళ్ళి స్వీట్స్ అవి తీసుకొచ్చాము. స్వీట్స్ ఇంకా ఫ్రూట్స్ కూడాను. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చినప్పుడు బొట్టు పెడతాం కదా వాళ్ళకి, తాంబూలం ఇస్తాం కదండి, సో అందు గురించి అనమాట. ఇక ఇవి నేతి మైసూర్పాకును మోతీచూర్ లడ్డు ఒకటి తీసుకున్నాము. ఇక ఫ్రూట్స్ కూడా తీసుకున్నాం అనమాట. ఇక అప్పటికి టైం అయితే 2:30 అలా అయిపోయింది. నేను కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను, డైరెక్ట్గా వాయిస్ వచ్చేటట్టు, నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా వెయిటింగ్ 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 అనమాట, చాలా వెయిటింగ్. స్నాక్స్ టైంకి వచ్చారు.
రండి రండి.
పేరు చెప్పి రమ్మను.
అవును, ఈ కొత్త పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని పేర్లు చెప్పి లోపలికి రమ్మంటారు.
ఇప్పటికి 10 సార్లు చెప్పిన.
ఇక్కడ అక్కడ మాకు చెప్పలేదుగా. చిన్ను చిన్ను పేరు చెప్పమను.
దగ్గర గట్టిగా చెప్పు.
పేరు చెప్పి లోపలికి రండి.
ఎవరి పేరు చెప్పాలి?
వదిన పేరు. వదిన పేరు.
శ్రీచరణ్, శ్రీచరణ్, నీ భార్య పేరు చెప్పిరా అని చెప్పి.
అట్లా.
అయ్యా.
నువ్వు సిగ్గుపడతావేరా?
నేను నా పిల్లం జన్మితో యుగేంద్ర అన్న జ్యోత్స్న వదిన ఇంట్లోకి భోజనానికి వచ్చాను.
Okay, right, next small.
నేను సాయి చరణ్ నా భార్య శ్రీమతి జ్యోత్స్నతో యుగేంద్ర అన్న జ్యోత్స్న వదిన వాళ్ళ ఇంటికి భోజనానికి వస్తున్నాం.
ఓకే, రైట్, రండి.
అందరూ ఒకసారి హాయ్ చెప్పండి. అయితే ఇక్కడ టేబుల్ మీద అరేంజ్ చేశాను అనమాట మొత్తం అన్నీ. ఇంకేంటంటే అందరూ ఉన్నాం కదా, కింద కూర్చుని తిందామని చెప్పి అన్నారు. ఇంక మళ్ళీ నేను అవన్నీ కింద పెట్టాలి కదా అని చెప్పి ఇక సాయికి చెప్పేశాను, నువ్వే పెట్టుకో అన్నీ అని చెప్పి. ఇక మొత్తం అన్నీ తీసి మళ్ళీ కింద అయితే అరేంజ్ చేస్తున్నారు. ఇప్పుడు టైం అయితే 3:30 4 o'clock అయిందనమాట. ఆ టైంకి భోజనం చేస్తున్నాము. మాకైతే ఫుల్ ఆకలి, మామూలుగా లేదు, ఆకలి ఫుల్గా వచ్చేసింది అనమాట.
పప్పు, చికెన్ ఫ్రై
పప్పు, కాదు, prawns.
Okay, prawns, sambar, chicken curry, పెరుగు, రైతా, ఉప్పు, చెంచా, ఉల్లిపాయ, నిమ్మకాయ,
curry, పెరుగు, white rice, cool drink, ఇంకో కూల్ డ్రింక్.
cool drink, మమ్మీ,
మమ్మీ చెప్పు.
నువ్వు.
సాయి, జ్యోత్స్న,
మా
ఆవిడ జ్యోత్స్న.
సాయి చరణ్ మా ఆవిడ జ్యోత్స్న,
శ్రీచరణ్ మా
అమ్మమ్మ.
అదే ఇప్పుడు అయిపోయినాక ఇప్పుడు అమ్మమ్మ.
హలో,
మా అమ్మమ్మ.
యుగేందర్ చక్రవర్తి గారు,
సరే సరే.
వాళ్ళ పుత్రుడు
చార్విక్,
యుగేందర్ చక్రవర్తి వాళ్ళ వైఫ్. ఇన్సేపు వీడియో తీసిన తనే అనమాట.
స్టార్ట్ చేద్దాం. సీఎం గారు.
అయితే ఇప్పుడు వచ్చింది శ్రీ సాయి వాళ్ళ డాడీ అనమాట. ఇక అప్పుడు వచ్చాక ఇక అందరం తినడం స్టార్ట్ చేసాం, అప్పుడే స్టార్ట్ చేసాం అనమాట. ఇక అంత స్నాక్స్ టైంలో మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
అన్న వదిన మా కోసం స్వీట్లు తీసుకొచ్చారు.
ఇందాక పెట్టిన లంచ్ కాకుండా.
తీపి చేసినారు. ఇప్పుడు ఇలా రెండు ప్లేట్లలో స్వీట్లు పెట్టి నోరు తీపి చేశారు.
కడుపు తిని మంట పెట్టారు కాబట్టి ఇప్పుడు సలాదానం కోసం స్వీట్ పెట్టారు.
ఇంకా లంచ్ అయిపోయాక ఇక అందరం కలిసి బయట కూర్చున్నాం అనమాట. బయట కూర్చుని అవి స్వీట్స్ అవి తెచ్చాం కదా, అవి అయితే తింటూ ఇక మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఇక తనైతే నా పక్కన కూర్చుంది జ్యోత్స్న, ఇటువైపు కూర్చుందేమో జనని అనమాట. వీళ్ళని కనిపెట్టడం కూడా కష్టమే అనమాట కొంచెం. అంటే ఇద్దరు సేమ్ ఉంటారు. నేనేంటంటే అంటే స్మైల్ని బట్టి గెస్ చేస్తాను, అలా ఒక మార్క్ అనేది పెట్టుకున్నాను అనమాట. ఇంకా తను నన్ను క్వశ్చన్స్ అడుగుతుంది కిచెన్కి సంబంధించి, అంటే ఫుడ్కి సంబంధించి ఇప్పుడు. సో దాని గురించి ఇక నేను చెప్తా ఉన్నాను అనమాట. అవి ఏంటి అనేది ఇప్పుడు చూడండి.
అదే ఇస్తరాకులకి ఫ్యాక్టరీ
ఇస్తరాకులు ఫ్యాక్టరీ కాదు, ఇస్తరాకులు తయారు చేసేది ఉంటుంది కదా మిషన్, అది పెట్టుకో, నేను కూడా వస్తాను.
ఓకే, ఇంకా స్థాపించాలంటున్నారా?
స్థాపించుడు కాదు,
స్థాపించడం కాదు.
వీళ్ళు ఇంకా అసలు ఏం చేయలేదు, అప్పుడే నన్ను పిలుచుకోవాలని పెట్టుకో అగ్రిమెంట్ అనుకుంటుంటే ఎక్కడ నడిచిపోతుంది, వర్కర్స్
కాదు కాదు.
అట్నే ఇచ్చే కవర్ కవర్.
తప్పన పడ్డట్టు అనిపించింది.
మేము ఇవి కొంటున్నాం కదా,
ఇంకోటి ఆరెంజ్ది.
వద్దు కాదు, ఇది ఒకటి చాలు.
కదా, అది కొనకుండా మీరే ఒక మిషన్ పెట్టుకోండి. పెట్టుకుంటే మరి అవి మిషన్ తయారు చేయాలి కదా ప్లేట్స్, అవి దానికి నేను వర్క్ చేస్తాను అని అంటున్నారు.
కొంచెం టేస్ట్
అర్థమైందా?
మరి ఇంత ప్రీ బుకింగా?
ఓకేనా?
మిషన్ కూడా కొనకముందే ప్రీ బుకింగ్.
అయిపోయిందా?
బుకింగ్ చేసుకున్నాను అనమాట ముందే.
మిషన్ కూడా కొనలేదు ఇంతవరకు.
మిషన్ కొనకుండానే మళ్ళీ ఎక్కడ వేకెన్సీ ఉండదు అని.
ప్రీ బుకింగ్స్ అనమాట.
మరి ఇప్పుడే మరి
ముందే ఈ కాలనీ అంతా చాలా జనాలతో నిండిపోయింది కదా.
ఇది నెక్స్ట్ క్వశ్చన్.
నెక్స్ట్ క్వశ్చన్, మీరు అందరికీ ఫుడ్ ఎవరి కోసం ప్రత్యేకంగా ఫుడ్ వండారు?
నేను చెప్తాను. ఈ ఫుడ్ అయితే మీ గురించి స్పెషల్గా ఉండాలి, ఓకేనా? డైలీ మేము కంపెనీకి ఇస్తాం.
అది ఏం కంపెనీ?
ఏయ్ సాయిగా ఇంటర్వ్యూ అవుతుంది నార్మల్.
కాదు, అల్యూమినియం రాడ్స్ అవి తయారవుతాయి కదా,
కాదురా, ఇదంతా మన టీవీలో పెట్టుకొని చూడాలి కదా మళ్ళా.
షుగర్ పౌడర్ తయారవుతుంది. షుగర్ అంటే షుగర్ టాబ్లెట్స్ ఉంటాయి కదా, ఆ పౌడర్ తయారవుతుంది. ఆ కంపెనీ ఒకటి. ఈ రెండు కంపెనీస్కి డైలీ ఫుడ్ ఇస్తాం. మార్నింగ్, మధ్యాహ్నం భోజనం, నైట్ డిన్నర్, 3 టైమ్స్ ఇస్తాం.
వీడియోగ్రాఫర్
స్వీట్ తినడానికి టైం
మాకు ఖాళీ ఉండదు కదా, పొద్దున్న నుంచి సాయంత్రం పరుగులే కదా.
ఇక్కడ ఉన్నాయి కానీ స్వీట్
డైలీ సండే కాదు, హాలిడేస్ కాదు, ఎప్పుడు కూడా ఎప్పుడు ఉంటానే ఉంటుంది.
పాపం వీడియోగ్రాఫర్ కి ఫోన్ ఒక చేతిలో పట్టుకుని స్వీట్ ఎట్లా ఓపెన్ చేయాలి?
ఓపెన్ చేసుకున్నా.
ఒక చేతిలో అప్పటి నుంచి ఓపెన్ చేసి కావాలి ఓపెన్ చేయాలి.
సైలెంట్ గా నువ్వు కానిచ్చే. నువ్వు కానిచ్చే, అటు పెట్టు. ఇవ్వు అటు పెట్టు.
ఇది తీసుకుని మాడింది.
మారింది.
ఒకటేనా? ఎప్పుడు ఇప్పుడు ఒకటే?
దాన్ని తిన్నావా ఇది?
ఇందాక రోజు ఖాళీ ఉండదు మాకు, అవునా? ఒక రోజు ఫ్రీ చూసుకోవాలి అంటే వర్కర్స్ మొత్తం అక్కడ సెట్ చేయాలి. ఆ రోజు మేము వెళ్ళకపోయినా ఓకే వాళ్ళు చేసుకోగలరు అన్న టైం చూసుకుని ఆ రోజు మాకు కుదరాలి మళ్ళీ.
అయితే ఆయిల్ ఆయిల్ అంట మొత్తం. ఇందాక వీడియో చూసారు కదా, కడుపు నిండా అన్నం పెట్టేసి ఇప్పుడైతే కడుపు చల్లదనం కోసం లెమన్ వాటర్ ఇస్తున్నారు.
నీకోసమే సాయి స్పెషల్గా
ఎక్కువ తీసుకుంటున్నా, అందుకే నేను ఎక్కువ
అన్ని సమంగా కోసం.
అన్న మీ దృష్టి కొంచెం మీ భార్య మీద పెడితే.
ఓ చిన్ను దా
ఏంటి కుద్ది
తాగు, కావాలని మన కోసం. ఒక అన్నం తినరా, అందుకనే కొంచెం కొంచెం. చిన్ను.
అన్న ప్యాక్ అన్న.
అయితే ఇక్కడ నేను పసుపు బొట్టు ఇద్దాం అనుకున్నాను కదా, అసలు మర్చిపోయాను, అస్సలు గుర్తులేదు నాకు. వాళ్ళు ఇంటికి కూడా వెళ్ళిపోయారు అనమాట. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక కాసేపు ఉన్నాక అప్పుడు ఇటువైపు ఫ్రూట్స్ అవి పెట్టాను కదా, అప్పుడు చూసి అప్పుడు గుర్తొచ్చింది నాకు. ఇంకా మళ్ళీ ఫోన్ చేసి రమ్మన్నాను, వచ్చారనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చారు కదా, వచ్చినప్పుడు అలా ఉట్టిగా పంపించకూడదు, బొట్టు పెట్టి పంపించాలి. అయితే నాకేంటంటే వాళ్ళకి కొత్తగా పెళ్ళయింది అన్న ఫీలింగే రావట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అందు గురించి గుర్తులేదనమాట నాకు. ఎందుకంటే క్యాజువల్గా వస్తూ ఉంటారు కదా, అందు గురించి నాకు అంటే పాతగానే కదా, కొత్త అన్న ఫీలింగ్ ఏం లేదు కదా. అంటే కొత్తగా వాళ్ళిద్దరూ వాళ్ళు నలుగురు మ్యారేజ్ చేసుకున్నారు ఆ ఫీలింగ్ ఏం లేదు. దాని గురించి ఏమో మరి నాకు అసలే గుర్తులేదు. అయితే ఇక్కడ మేము మ్యారేజ్లో గిఫ్ట్ అది ఇద్దాం అనుకున్నాము, కాకపోతే అప్పుడు మా హస్బెండ్ లేరు కదండి, అప్పుడు కుదరలేదు. ఇంక రిసెప్షన్లో అనుకున్నాము, అప్పుడు కుదరలేదు. సరే ఏమనుకున్నామంటే ఒకరోజు ఇంటికి పిలిచి అలా మనం బొట్టు పెట్టేసి తాంబూలం ఇచ్చి అప్పుడు గిఫ్ట్ ప్లాన్ చేద్దాం అనుకున్నాము. అయితే అది మొత్తం రివర్స్ అయింది. సో ఇక్కడ ఏంటంటే మేము అయితే వాళ్ళు గిఫ్ట్స్ వచ్చిన గిఫ్ట్స్ ఓపెన్ చేస్తారు కదా, అవి ఓపెన్ చేసిన రోజు ఎలాగో వెళ్తాం కదా, చూసి దానిలో ఏమీ రాలేదు అంటే వాళ్ళకి యూజ్ అయ్యేది, ఇంట్లోకి యూజ్ అయ్యేది తీసుకుందాము అని చెప్పి అనుకున్నాము. సో అదనమాట. ఇంకా ఈ రోజైతే ఫుల్ ఇలా వీళ్ళతో బాగా అందరం బాగా ఎంజాయ్ చేసాం అనమాట, అంతే. అయితే ఇక ఈ వీడియోకి అయితే ఇంతేనండి.
అయితే ఇది నేను షార్ట్ టైప్లో ఎందుకు తీసానంటే, నేను షార్ట్స్ పెడదాం అనుకున్నాను యాక్చువల్గా. అయితే తర్వాత ఏంటంటే ఫుల్ లెంత్ వీడియో పెడితే బాగుంటుందని చెప్పి తర్వాత ఆలోచన వచ్చింది. చెప్తున్నా కదా నేను అంటే వీడియోస్ అవి సరిగ్గా యూట్యూబ్లో ఎలా చేయాలి ఏంటి అనేది నాకు ఏం ఐడియా రావట్లేదు. సో దానివల్ల కన్ఫ్యూజ్ అయిపోతున్నాను, అటు ఇటు ఏం అర్థం కావట్లేదు. సో నెక్స్ట్ టైం నుంచి మామూలుగా లాంగ్ వీడియోస్లోనే వస్తాయి, షార్ట్స్ అలాగే తీస్తానన్నమాట. ఈ వీడియోకి ఒకదానికి అడ్జస్ట్ అయిపోండి. ఇంకా మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా ఇంకేముంటుంది, అంతేనండి. సో వీళ్ళకైతే మనం అంటే కాళ్ళకి మొక్కుతారు కదా, ఇక మనం ఆశీర్వాదం ఇచ్చేస్తున్నాం అనమాట. సో అంతేనండి ఇంకా వీడియో. Bye bye.
ఇప్పుడే మా వదిన పసుపు బొట్టు ఇచ్చింది,
ఏంది పసుపు?
తాంబూలం ఇచ్చింది.
తాంబూలం ఇచ్చింది. మేము పెద్దోళ్ళము, ఇక్కడ ఉన్న చిన్నోళ్ళు.
మాకు ఇప్పుడే బొట్టు పెట్టారు.
అన్న వదిన అని చెప్పండి.
అన్న వదిన బొట్టు పెట్టారు, తాంబూలం పెట్టారు.
ఇంకో గిఫ్ట్ ఉందంట, సర్ప్రైజ్ గిఫ్ట్.
బ్లెస్ చేశారు, పిల్ల పాపలతో చల్లగా ఉండాలని.
అది ఇస్తారంట మళ్ళీ కూడా.
అదే
చెప్పు సర్ప్రైజ్.
మా నలుగురికి సర్ప్రైజ్ గిఫ్ట్ ఉందంట త్వరలో, అది కూడా మీకు చూపెడతాం మళ్ళీ. ఓకే, రెడీగా ఉన్నారా మీరు?
నలుగురు కలిసి మాట్లాడరు.
Already.
Okay,
Bye bye.
Thank you for ఒక్క నిమిషం. Thank you for inviting మా కొత్త జంటని. సో ఫుడ్ చాలా
ఫైనల్లీ భోజనాలు అయితే చాలా బాగున్నాయండి.
మా కొత్త జంటని కూడా ఇక్కడ
మేము విడిపోయాము.
కొత్త జంట 1.
నేను ముందు రా వెనకాల.
1, కొత్త జంట 2.
Signing off.
Bye bye.
Signing off. Bye bye.
Bye.
Bye. కలుద్దాం. Bye
bye.
Hi biryani.
Bye, good night.